హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు అయితే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. అందుకే వీడియో నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం గసగసాలు అయితే వాడుతూ ఉంటాం కదా. గసగసాలని మనం ఎంత బాగా మిక్సీ పట్టినా అస్సలు మెదగవు అనమాట. అలాగే వడకలొడకలు ఉంటాయి. మనం ఏ కర్రీలో వేసి పట్టినా కూడా, అంటే కర్రీ ఏదైనా గ్రేవీ కర్రీ చేసుకోవాలన్నప్పుడు మసాలాలతో పాటు ఇవి కూడా వేసి పడుతూ ఉంటాం కదా, అవి మెదగనే మెదగవు, అలానే ఉంటాయి. అలా కాకుండా ఈజీగా మెదగాలి, మనం ఏ కర్రీలో వేసుకున్నా కూడా అది పేస్ట్గా రావాలి అంటే ఇలా అయితే చెయ్యండి. ఒక చిన్న కప్పు అయితే తీసుకోండి. మనకి ఎన్ని గసగసాలు కావాలన్నా one table spoon two table spoon అనేది దాన్ని బట్టి మీరు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత కొద్దిగా గోరువెచ్చని వాటర్ అయితే వేయండి. వేసేసి మనం ఇంకా కర్రీ చేసుకునే పేస్ట్లో ఇప్పుడు మనం మసాలా కర్రీలోకి కొబ్బరి, జీడిపప్పు అవన్నీ వేసి పేస్ట్ చేస్తుంటాం కదా, దాంట్లోకి ఇది వేసేసి మనం మిక్సీ పట్టేసినామంటే మెత్తగా పేస్ట్ అవుతుంది అనమాట. అలాగే కాకుండా మనం డైరెక్ట్ గా ఎంత నానబెట్టకుండా ఎంత బాగా పట్టినా కూడా గసగసాలు అనేది అలానే ఉండిపోతాయి. అలా కాకుండా ఈ విధంగా నానబెట్టేసుకొని తర్వాత వాటితో పాటు మిక్సీ పట్టుకున్నామంటే మెత్తగా పేస్ట్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇంకా సెకండ్ టిప్, ఇది చాలా మందికి ఉపయోగపడే టిప్ అన్నమాట. ఏంటంటే చూడండి, మనమైతే ఒక్కొక్కసారి పొరపాటున గాజులు కానీ లేదంటే గాజు వస్తువులు ఏదైనా సరే పగిలిపోతూ ఉంటాయి. ఒక్కొక్కసారి గాజు గ్లాసులు కానీ కప్పులు కానీ అలా పగిలిపోయినప్పుడు మనం ఏం చేస్తామంటే వాటిని ఇలా చేత్తో అయితే తీసేస్తూ ఉంటాము. పొరపాటున గుచ్చుకున్నాయంటే ఇంకా ఇన్ఫెక్షన్ అయిపోతుంది. అలా కాకుండా చాలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందు పెద్ద పెద్దగా ఉన్నటివైతే తీసేసుకోవాలన్నమాట. ఇవైతే గుచ్చుకోవు, ఎందుకంటే పెద్దగా ఉన్నాయి కనిపిస్తాయి కాబట్టి. గాజువైనా సరే ఏవైనా సరే గాజు సీసాలైనా ఏవైనా మనకి, నేనైతే ఇప్పుడైతే మీకైతే గాజు పగిలిపోయింది చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ కింద ఉండే పీసులను తీయాలంటే చేత్తో తీయాలన్నా దేంతో తీసినా కూడా నీట్గా అయితే రాదనమాట. అలాంటప్పుడు ఇలా మన ఇంట్లో గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదైనా కలిపి పెట్టిన పిండి ఉంటుంది కదండి, ఎప్పుడు ఫ్రిడ్జ్ లో ఏదో ఒక పిండి అయితే ఉంటూనే ఉంటుంది. అలా పిండితోటి కనుక ఇలా ఒత్తేసినామనుకోండి అస్సలు ఎక్కడా కానీ చిన్న పీస్ కూడా లేకుండా దీనికైతే అతుక్కొని వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగా అతుక్కొని వచ్చాయో, ఎక్కడ గాజు చిన్న తాలూకు కూడా ఉండవు అనమాట. గాజు సీసాలవైనా కప్పులవైనా వేటివైనా సరే గాజులైనా సరే ఈ విధంగా గాజులు అయితే చూడండి పగిలిపోయినది మొత్తం ఎక్కడా చెయ్యి పెట్టకుండా ఈ విధంగా అయితే నీట్ గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ పిండికి అయితే మొత్తం అతుక్కొని వస్తాయి కాబట్టి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా. కాఫీ పొడి ఒక్కొక్కసారి పొరపాటున మూత సరిగ్గా పెట్టకపోయినా లేదంటే నార్మల్ గా కొన్ని రోజులు వాడకపోయినా కూడా కాఫీ పొడి అనేది గడ్డ కట్టేస్తుంది అనమాట. ఇలా గడ్డ కట్టకుండా ఉండాలంటే దీన్ని ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా ఐదారు నెలలున్నా కూడా గడ్డ కట్టకుండా ఫ్రెష్ గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరూ స్పెట్స్ అయితే వాడుతూ ఉంటారు. కూలింగ్ గ్లాసెస్ కానీ నార్మల్ గ్లాసెస్ కానీ మనం ఎండకు పోయినప్పుడు వేడికి తట్టుకోలేక మనమైతే స్పెట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. స్పెట్స్ వాడేటప్పుడు మనకి బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు బాగా దుమ్ము పట్టేస్తా ఉంటుంది. ఒక్కొక్కసారి ఇదంతా అంటే స్పెట్స్ అంతా దుమ్ము పట్టేసి కొద్దిగా సరిగ్గా నీట్ గా లేకుండా సరిగ్గా ఉండవు అనమాట, మరకలు మరకలు ఉంటాయి. అలాంటప్పుడు మన ఇంట్లో వాడే బాడీ స్ప్రేని కొద్దిగా స్ప్రే చేసి తర్వాత మెత్తటి క్లాత్ తో తుడిచినాం అనుకోండి, ఎంత నీట్ గా వచ్చిందో చూడండి, మిర్రర్ అనేది నీట్ గా వస్తుందన్నమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు అయితే ఒలుస్తూ ఉంటాం కదా, పండగలప్పుడు కానీ ఫంక్షన్లప్పుడు కానీ లేదంటే నార్మల్ గా ఒలుస్తూ ఉంటాము. అలా ఒలిచేటప్పుడు ఇలా వెల్లుల్లిని పెట్టేసి ఇలా కొడుతూ ఉంటాం అనమాట. ఎందుకంటే అది పాయలు పాయలు రావాలనేసి. అలా కొడితే ఒక్కొక్కసారి చెయ్యి అనేది కోసుకొని పోతుంది, లేదంటే చెయ్యి అనేది మంట తీస్తా ఉంటుంది, ఎక్కువగా గట్టిగా తగిలినప్పుడు నొప్పి పుడతా ఉంటుంది. అలా కాకుండా ఈజీగా ఇలా మన ఇంట్లో రోలు చిన్న రోలుది ఇది ఉంటుంది కదండి దంచేది, దాన్ని తీసుకొని ఇలా కొట్టినామనుకోండి మొత్తం ఇలా పగిలిపోతుంది అనమాట, పాయలు పాయలు వచ్చేస్తుంది, ఈజీగా వస్తుంది. అలాగే దాన్ని వెల్లుల్లి పొట్టును ఒలుసుకోవాలన్నా కూడా దానిపైన ఇలా కొద్దిగా అలా కొట్టినామనుకోండి ఇదంతా లూజ్ అయిపోతుంది అనమాట. ఈజీగా అయితే పొట్టు తీసేయచ్చు, ఎల్లిపాయను ఈజీగా పగలగొట్టుకోవచ్చు. అలాగే ఈజీగా చూడండి ఈ విధంగా ఎన్ని ఎల్లిపాయలైనా కూడా ఈజీగా వలిసేయచ్చు అనమాట. ఇలా కొట్టడం వల్ల టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, మనకు చెయ్యి కూడా నొప్పి పుట్టకుండా ఉంటుంది, వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. చూడండి ఈ విధంగా మనం కొట్టేసుకొని అన్ని ఎన్ని వెల్లుల్లిపాయలు ఉన్నా కూడా అన్ని విధంగా కొట్టేసుకొని మనం ఒలుసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. అలాగే దీంతోటే కొట్టుకున్నామంటే ఇంకా ఈజీగా ఒలిచేసుకోవచ్చు అనమాట. ఎన్ని కేజీలైనా మనమే ఒలిచేసుకోవచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ధనియాలు తెచ్చుకుంటాం కదండి, ధనియాలు చాలా త్వరగా పురుగు పడతాయి అన్నమాట. మీరు గమనించినట్టయితే చెక్క పురుగు పట్టేసి మొత్తం తినేస్తా ఉంటుంది. అలా కాకుండా పురుగు పట్టకుండా మనం ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనమాట. మనం ధనియాల పొడి ఎలాగో చేసుకుంటూ ఉంటాం కదండి, మనం ధనియాల పొడి చేసుకున్నా చేసుకోకపోయినా ధనియాలు తెచ్చుకున్న వెంటనే ఈ విధంగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ధనియాలు అనేది సిమ్లో పెట్టుకొని వేయించండి. ఎక్కువగా హై ఫ్లేమ్ లో పెట్టకూడదు, మాడిపోతాయి. పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని సిమ్లో మాత్రమే ఆ లైట్ గా ఉండే వేడికి మాత్రమే వేగాలన్నమాట. అప్పుడే లోపల బయట బాగా వేగుతాయి. తర్వాత దీన్ని మనము పూర్తిగా ఇలా సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లార పెట్టేటప్పుడు కూడా మనం ఎప్పుడైనా సరే డైరెక్ట్ గా ఇలా కడాయిలోనే పెట్టకూడదు అనమాట. ఎందుకంటే కడాయిలోనే పెట్టినామంటే ఆ హీట్ కు ఇంకా అవి ఇంకా మాడిపోతాయి అనమాట. ఎప్పుడైనా సరే ఇలా కడాయిలో పెట్టకుండా ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లార పెట్టుకోండి. అలాగే మనం ఎక్కువగా ఎండ ఉన్న రెండు రెండు గంటలు ఎండకు పెట్టినా కూడా సరిపోతుంది వేయించే దాని బదులు.
టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పెరుగు తోడు పెడుతూ ఉంటాం కదా, ఎవరైనా బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ భోజనానికి వస్తున్నారన్నప్పుడు మనకు అప్పటికప్పుడు పెరుగు కావాలి, త్వరగా పెరుగు మనకి ఇంట్లోనే ఫ్రెష్ పెరుగు కావాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, మనం పెరుగు తోడు పెట్టుకోవాలంటే రెండు మూడు గంటల్లో పెరుగు కావాలి అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. చూడండి, ఇదైతే ఎంత గడ్డ పెరుగు ఉంది కదా, బాగా మనము తోడుకైతే కొద్దిగా పెరుగు తీసుకోండి. మనం పాలులో డైరెక్ట్ గా వేయకుండా ఫస్ట్ గిన్నెలో తోడు వేసేసేయండి, అంటే పెరుగును వేసేసేయండి. పెరుగును వేసేసి ఇలా అంతా స్ప్రెడ్ చేయండి. కొద్దిగా ఉండలుండలు లేకుండా ఇలా కొద్దిగా వెడల్పుగా అంతా అయ్యేటట్టు స్ప్రెడ్ చేయండి. తర్వాత మనకి ఎన్ని పాలు కావాలనో అన్ని పాలు అయితే పోసేసుకోండి. మనకి పాలు ఎన్ని కావాలంటే మనకి ఒక పెద్ద కప్పు నిండనా కొద్దిగా సరిపోతుందా అనేది మన మన ఇష్టం అండి. మనకి ఎన్ని కావాలో అన్ని పాలు పోసు పోసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసేయండి. ఎందుకంటే కింద పెరుగు ఉంది కదా, ఆ పెరుగంతా ఈ పాలలో కలిసేటట్టు బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత మన ఇంట్లో ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి, ఒక ఎండు మిరపకాయ తొడిమే ఉండే మిరపకాయని అయితే తీసుకొని ఇలా అయితే పాలలో పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఇలా డైరెక్ట్ గా పెట్టేయకుండా మనము ఈ పాల కింద ఒక మూతను పెట్టేసి కనుక పెట్టేసి పెట్టినామనుకోండి, పెరుగు అనేది త్వరగా పేరుతుంది అనమాట. రెండు గంటల్లో మనకు ఫ్రెష్ పెరుగు అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పల్లీలు అనేది వేయిస్తుంటాం కదా, పల్లీలు మనము అప్పటికప్పుడు వేయించకుండా ఒక్కొక్కసారి వేయించి పెట్టుకుంటూ ఉంటాము. పల్లీలని ఎలా ఈజీగా పొట్టు తీయాలనేది ఈ రోజైతే మీకు షేర్ చేస్తాను. చూడండి, మనం పల్లీలు ఎప్పుడైనా వేయించుకునేటప్పుడు దాంట్లో కొద్దిగా వాటర్ వేయండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసి తర్వాత ఇలా కలిపేసి మనం పల్లీలు వేయించుకున్నాం అనుకోండి, పల్లీలు అనేది ఎక్కువగా మాడకుండా పైన పొట్టు ఈజీగా వస్తుంది, మాడకుండా ఉంటుంది, లోపల విత్తనం బాగా వేగుతుంది. కానీ పైన పొట్టు మా అస్సలు లోపల విత్తనం అనేది వేగుతుంది, మాడదనమాట. పైన పొట్టు మాడినా కూడా లోపల విత్తనం మాడకుండా ఉంటుంది, ఎందుకంటే కొద్దిగా వాటర్ వేసి వేయించుకోవడం వల్ల. ఇలా బాగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఏవైనా సరే మనము బాగా వేయించుకోవాలన్నప్పుడు హై ఫ్లేమ్ లో పెట్టి వేయించకూడదండి, ఎందుకంటే పైన పొట్టు మాత్రమే వేగుతుంది, లోపల విత్తనం అనేది వేగదనమాట. ఏవైనా సరే అలా కాకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే మొత్తం వేగుతాయి అన్నమాట. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చూడండి, ఇవి మన లోపల వేగింటాయి కానీ పైన చూస్తే ఇలానే కనిపిస్తున్నాయి కదా, లోపలైతే బాగా వేగిపోయి ఉంటాయి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని వేయించడం వల్ల చాలా బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని పొట్టు ఈజీగా ఎలా తీసుకోవాలనేది మీకు షేర్ చేస్తాను. మనము పొట్టును బయట చెరిగినాం అనుకోండి, ఇల్లంతా పొట్టే పడుతుంది, దాన్ని ఊడ్చడం మళ్ళీ ఒక పెద్ద పని. అలాగే సింక్ లో చెరిగినా కూడా సింక్ అంతా గలీజ్ అయిపోతుంది. అలా కాకుండా ఈజీగా ఈ పొట్టును ఎలా చెరుక్కోవాలనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఒక నాప్కిన్లో అయితే ఇలా పల్లీలను అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈజీగా ఒక ఇలా అన్నామనుకోండి, కొద్దిగా వాటర్ వేసి వేయించడం వల్ల పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. అస్సలు ఎక్కువసేపు రుద్దాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం రుద్దేసినామంటే చూడండి పొట్టు అంతా సపరేట్ అయిపోయింది, పల్లీలంతా ఇలా వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం దీన్ని చెరగాల్సిన అవసరం లేకుండా మనకి మళ్ళీ డబల్ పని కాకుండా చాలా ఈజీగా ఇలా మనం వడియాలు వేయించే గంటే ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని దాంట్లోకైతే ఇలా వేసుకొని ఇలా అన్నామనుకోండి ఆ పొట్టు మొత్తం నాప్కిన్ లోనే పడిపోతుంది, ఇంకా ఇంట్లో అంతా పడకుండా ఉంటుంది. ఇలా మనము అనుకొని ఇంకా దీన్ని వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలన్నమాట. ప్లేట్లోకి వేసేసుకొని ఇంకా ఈ పొట్టునైతే ఇప్పుడు మనము ఇంకా మామూలుగా చెరిగినామనుకోండి ఇల్లంతా పడుతుంది, ఇదంతా చిన్న చిన్నగా ఉంటుంది కాబట్టి మళ్ళీ దీన్ని ఊడ్చాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. అలా కాకుండా దీన్ని ఇంకా తీసుకెళ్లి డస్ట్బిన్ లో వేసేయచ్చు అనమాట. చాలా బాగుంది కదా టిప్. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ చూద్దాం. చూడండి మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇంకా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం పెట్టుకున్న కొద్దిసేపటికే చెమట పట్టేసి ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా మనము మన మనం ఎలాగో సెల్ ఎక్కడికెళ్ళినా తీసుకెళ్తాం కాబట్టి సెల్లుకు బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, ఆ బ్యాక్ సైడ్ అయితే ఒక స్టిక్కర్ ఒక రెండు మూడు స్టిక్కర్స్ అతికించి పెట్టుకున్నాం అనుకోండి, దీనికి కాకుండా పౌచ్కి అతికించుకోవాలన్నమాట. ఇలా మనము పౌచ్ గనక అతికించి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడైనా ఫేస్ వాష్ చేసుకున్నా లేదంటే చెమట కూడిపోయినా కూడా మనకైతే ఇంకా స్టిక్కర్స్ ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు అనమాట. మనకు శారీస్ కూడా మ్యాచింగ్ ఉండాలి, డ్రెస్ కూడా మ్యాచింగ్ ఉండాలి అంటే కొన్ని ఎక్కువగా అతికించుకోండి. మనకి ఏ శారీకి మ్యాచింగ్ కావాలన్నా కూడా మనమైతే పెట్టేసుకోవచ్చు అనమాట. మనము మళ్ళీ స్టిక్కర్ లేదని అక్కడ కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా, పోయింది అని బాధపడాల్సిన అవసరం లేకుండా, మనం ఎక్కడ ఫేస్ వాష్ చేసుకున్నా ఎక్కడ చెమట పట్టి తూడ్చుకున్నా కూడా మళ్ళీ మనమైతే మన దగ్గర ఎలాగో స్టిక్కర్స్ ఉంటాయి కాబట్టి మనకి ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఈ విధంగా అతికి చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది, మనకి బయటికి కూడా కనిపించదు, మనకి స్టిక్కర్ లేదు అనే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. చాలా బాగుంది కదా టిప్ అయితే, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. ఇవండి ఇంకా ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని ఎలా ఉన్నాయండి, నచ్చాయా? టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రోజు టిప్స్ లో మీకు ఏ టిప్ నచ్చింది, మీకు ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. ఇంకా అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోదండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక